నమస్కారం. ఈరోజు మనం ఢిల్లీ సల్తనత్ చరిత్రలోకి, ముఖ్యంగా మొదటి ముస్లిం రాజవంశమైన బానిస వంశం లేదా మామ్లూక్ వంశం గురించి చెంలోతుగా తెలుసుకుందాం. ఇది పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై వరకు కొనసాగింది.
అవును. మామ్లూక్ అంటే ఆ, బానిస అని కాదు, సైనిక సేవ కోసమే ప్రత్యేకంగా ఉన్న బానిసలనమాట. వీరస్థాయి వేరు.
అవును. The Delhi Sultanate dash Slave Dynasty పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల తొంభై వరకు అనే వ్యాసం ఆధారంగా ఈ చర్చ చేస్తున్నాం. ఘోరీ మహమ్మద్ బానిసైన కుతుబుద్దీన్ ఐబక్ దీన్ని ఎలా స్థాపించారు, ఎలా విస్తరించింది, కీలక పాలకులు ఎవరు, ఇవన్నీ చూద్దాం.
ఖచ్చితంగా. అసలు బానిస స్థాయి నుంచి సుల్తానులుగా ఎదగడం, ఒక సామ్రాజ్యాన్ని కట్టడం, ఆ పరిపాలన, అధికారాల ఏర్పాటు, ఇవన్నీ చాలా ఆసక్తికరమైన విషయాలు. ఐబక్ నుంచి బాల్బన్ వరకు ఏం జరిగిందో చూద్దాం.
సరే, మొదటగా కుతుబుద్దీన్ ఐబక్ పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల పది వరకు. పదకొండు వందల తొంభై రెండు తారేన్ యుద్ధం తర్వాత ఈ టర్కిష్ అధికారాన్ని విస్తరించడంలో ఈయన పాత్ర కీలకం కదా?
అవునవును. ఘోరీ మరణం తర్వాత, అంటే పన్నెండు వందల ఆరులో సుల్తానయ్యారు. లాహోర్ని రాజధానిగా చేసుకున్నారు. గజనీతో సంబంధాలు తెంచుకోవటం ఒక ముఖ్యమైన అడుగు. ఢిల్లీ సల్తనత్ స్వతంత్రతకు అది నాంది అనమాట.
ఆయన్ని లక్క బక్స్ అని కూడా అనేవారట కదా, దానధర్మాల వల్ల.
అవును, లక్షలు దానం చేసేవాడని ఆ పేరు. కాని పాపం పాలన నాలుగేళ్లే. చౌగాన్ అంటే ఇప్పుడు పోలో లాంటి ఆట ఆడుతూ గుర్రం మీద నుంచి పడి మరణించారు.
ఓ, ఆయన తర్వాత
ఆయన అల్లుడు ఇల్తుత్మిష్ పన్నెండు వందల పది నుండి పన్నెండు వందల ముప్పై ఆరు వరకు. నిజానికి ఉత్తర భారతంలో టర్కిష్ పాలనను సుస్థిరపరిచింది ఈయనే అని చెప్పాలి.
అంటే ఐబక్ పునాదేస్తే ఇల్తుత్మిష్ దానిపై గట్టి కట్టడం కట్టారన్నమాట. ఆయనకు సవాళ్లు ఎదురయ్యాయా?
చాలానే. ఒకవైపు అంతర్గత శత్రువులు, అంటే తోటి టర్కిష్ ప్రభువుల నుంచి వ్యతిరేకత. మరోవైపు స్వాతంత్ర్యం ప్రకటించుకున్న రాజ్పూతులు, కలింజర్, గ్వాలియర్, తూర్పు రాజస్థాన్ లాంటి చోట్ల.
అంతేకాకుండా వాయువ్య సరిహద్దుల నుంచి కూడా ప్రమాదాలుండేవి కదా, ఆ ఖ్వారిజ్మీ సామ్రాజ్యం, ముల్తాన్లో కుబాచా.
అవును అవును. ఇల్తుత్మిష్ చాలా వ్యూహాత్మకంగా ఉన్నారు. ఖ్వారిజ్మీ సమస్యను దాదాపు దౌత్యంతోనే పరిష్కరించారు. కుబాచాను ఓడించి సింధూనది వరకు సరిహద్దును విస్తరించారు. బెంగాల్, బీహార్లలో తిరుగుబాటులను అణిచి మళ్లీ స్వాధీనం చేసుకున్నారు.
రాజపుతుల కోటలైన రణతంబోర్, జలోర్లను కూడా తిరిగి గెలిచారట కదా?
అవును. అన్నిటికంటే ముఖ్యం, చెంగీస్ఖాన్ నాయకత్వంలో మంగోలుల దండయాత్రల ముప్పుండేది. దాన్ని ఎదుర్కోవడానికి లాహోర్, ముల్తాన్లను ఆధీనంలోకి తెచ్చుకుని ఆ సరిహద్దును బలంగా మార్చారు.
ఇల్తుత్మిష్ తర్వాత ఆయన తన కుమార్తె రజియా సుల్తానాను వారసురాలుగా ప్రకటించడం, అది చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా ఆ రోజుల్లో.
నిస్సందేహంగా. రజియా సుల్తానా పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల ముప్పై తొమ్మిది వరకు, అంటే కేవలం మూడేళ్లే పాలించారు. కాని చరిత్రలో నిలిచిపోయారు.
ఎందుకని అంత తక్కువ కాలం?
పాటం.
మొదట్లో కొందరిని ఓడించినా ఆమె స్త్రీ కావడం, ఆపై యాకుత్ ఖాన్ అనే అబిసీనియన్ అధికారికి ప్రాధాన్యమివ్వడం, ఇవన్నీ ఆ ప్రభువులకు నచ్చలేదు.
ఓ, అంటే లింగ వివక్ష, జాతి వివక్ష రెండు కారణమయ్యాయా?
చెప్పొచ్చు. ఆమె స్త్రీ మర్యాదను ఉల్లంఘిస్తున్నారని, యాకుత్ ఖాన్తో సన్నిహితంగా ఉంటున్నారని ఆరోపణలు చేశారు. లాహోర్, సిర్హిందులలో తిరుగుబాట్లు జరిగాయి. ఆ పోరాటంలో యాకుత్ ఖాన్ చనిపోయారు. రజియాను బంధించారు.
తర్వాత ఆమె తనను బంధించిన అల్తూనియా అనే గవర్నర్నే పెళ్లి చేసుకుని మళ్లీ ఢిల్లీని చేజిక్కించుకోవాలని చూశారు కదా?
అవును, ప్రయత్నించారు. కాని విఫలమయ్యారు. ఓడిపోయి పారిపోతుంటే దారిలో బందిపోట్లు ఆమెను హత్య చేశారు. ఇది రాచరికానికి ప్రభువుల వర్గానికి మధ్య ఉన్న సంఘర్షణను స్పష్టంగా చూపిస్తుంది.
రజియా తర్వాత కొంతకాలం గందరగోళం. అప్పుడు బాల్బన్ తెరపైకొచ్చారా?
అవును. మొదట ఇల్తుత్మిష్ కొడుకు నసీరుద్దీన్ మహ్మూదుకు నాయిబ్గా, అంటే సహాయకుడుగా, ఉలుగ్ ఖాన్ అనే పేరుతో పనిచేశారు. ఆయనే తర్వాత బాల్బన్. క్రమంగా అధికారం చేజికించుకొని పన్నెండు వందల అరవై ఐదులో సుల్తానయ్యారు.
బాల్బన్ పాలన గురించి రక్తం మరియు ఇనుము, బ్లడ్ అండ్ ఐరన్ విధానమంటారు కదా?
అవును, ఆయన చాలా కఠినంగా వ్యవహరించారు. ఎందుకంటే అంతకుముందున్న సుల్తానుల బలహీనతను చూశారు. అధికారం నిలవాలంటే రాజు అంటే భయం, గౌరవం ఉండాలని నమ్మారు. మేవాటీలు దో ఆబ్ ప్రాంత తిరుగుబాటుదారులను చాలా క్రూరంగా అణచివేశారు. అడవులు నరికించడం, గ్రామాలను నాశనం చేయడం లాంటివి చేశారు.
ఆయన దర్బారు కూడా చాలా గంభీరంగా ఉండేదట.
అవును అవును. దర్బార్లో ఎవ్వరూ నవ్వకూడదు, మాట్లాడకూడదు అని ఆంక్షలు పెట్టారు. ఇదంతా రాచరిక శక్తిని, వైభవాన్ని ప్రదర్శించి ప్రభువులను, ప్రజలను అదుపులో పెట్టడానికన్మాట. సైనిక విభాగాన్ని దివాన్ ఈ అర్జ్ను కూడా పటిష్టం చేశారు.
అంటే రాచరిక అధికారాన్ని మళ్లీ బలంగా స్థాపించారన్నమాట. మంగోలుల దాడులను పూర్తిగా ఆపగలిగారా?
పూర్తిగా కాదు, కాని చాలా వరకు నియంత్రించారు. రక్షణ చర్యలు తీసుకున్నారు. బాల్బన్ వల్ల సల్తనత్ కొంతకాలం స్థిరంగా ఉంది.
ఈ మొత్తం కాలంలో ప్రభువుల పాత్ర ఎలా మారుతూ వచ్చింది, క్లుప్తంగా చెప్పాలంటే?
హ్మ్. మొదట్లో ఐబక్ను సుల్తాన్గా అంగీకరించారు. తర్వాత ఇల్తుత్మిష్ను వాళ్లే ఎన్నుకున్నారు. ఇల్తుత్మిష్ తర్వాత ఆ, చాహల్గాని చాలా శక్తివంతమయ్యారు. రజియా విషయంలో చూశాం కదా, బాల్బన్ వచ్చి వారి శక్తిని అణిచివేశారు. మళ్లీ బాల్బన్ తర్వాత ఆయన వారసులు బలహీనపడడంతో ప్రభువులే వారసత్వాన్ని పక్కనపెట్టి జలాలుద్దీన్ ఖిల్జీ లాంటి సమర్థుడిని గద్దెనెక్కించారు. అంటే శక్తికే ప్రాధాన్యం పెరిగిందనమాట.
ఇక ఆ కాలం నాటి కట్టడాల గురించి మాట్లాడితే?
కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి. ఢిల్లీలోని కువ్వత్ ఉల్ ఇస్లాం మసీద్, అది భారతదేశంలో తొలి మసీదులలో ఒకటి.
దాని ప్రాంగణంలో ఆ పాత ఇనుప స్తంభం ఉంటుంది.
ఆహా, కుతుబ్ మినార్ కూడా అప్పుడే కదా?
అవును, ఐబక్ మొదలుపెడితే ఇల్తుత్మిష్ పూర్తి చేశారు. అజ్మీర్లో అధాయిదీన్ కా జోన్ప్రా, ఇల్తుత్మిష్ సమాధి, బాల్బన్ సమాధి ఇవన్నీ ఆ కాలం నాటివే.
మొత్తానికి ఈ బానిస రాజవంశం ఢిల్లీ సల్తనత్ ఏర్పాటుకు, స్థిరత్వానికి బలమైన పునాది వేసిందని చెప్పొచ్చు. సైనిక విజయాలు, పరిపాలనా నిర్మాణం ఇవన్నీ ముఖ్యమే. కానీ ఆ పాలకులు ప్రభువుల మధ్య నడిచిన అధికార పోరాటం కూడా ఈ యుగాన్ని నిర్వచించింది.
ఖచ్చితంగా. బానిసలుగా జీవితం మొదలుపెట్టి సుల్తానుల స్థాయికి ఎదగడం, వారి ప్రయాణం నిజంగా అసాధారణం.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన.
తప్పకుండా.
ఒకవేళ రజియా సుల్తానా ఆనాడు ప్రభువుల సవాళ్లను తట్టుకుని విజయవంతంగా నిలబడి ఎక్కువ కాలం పాలించి ఉంటే ఢిల్లీ సల్తనత్ గతి ఎలా ఉండేది? అసలు ఈ పాలకుల ఉత్థాన పతనాలు, ముఖ్యంగా బానిసల నుండి రాజులుగా మారడం, మధ్యయుగంలో అధికారం, చట్టబద్ధత, పాలన వీటి స్వభావం గురించి మనకు ఏమి తెలియజేస్తున్నాయి? ఆలోచించండి.